లాస్ట్ మిషన్లో మాత్రం సునీతకు ఎన్నో సవాళ్లు తప్పలేదు. ఏడు రోజుల కోసం వెళ్ళి తొమ్మిది నెలలు ఉండాల్సి వచ్చింది. ఈ తొమ్మిది నెలల్లో ఆమె కూర్చోలేదు, నిలబడలేదు, పడుకోలేదు. గాల్లో తేలియాడుతూ గడిపేశారు. తిరిగి వచ్చాక భూమిపై పరిస్థితులకు సర్దుకుపోవడానికి చాలా టైం పట్టొచ్చన్నారు నిపుణులు. కానీ స్పీడ్గా రికవరీ అయ్యారు సునీత విలియమ్స్. భారత పర్యటనలో ఫుల్ జోష్లో కనిపించారు ఆమె.
Sunita Williams retired navy helicopter pilot, భారత మూలాలున్న రెండో అమెరికా వ్యోమగామి. కల్పనా చావ్లా తర్వాత ఎక్స్పెడిషన్ ఫోర్టీన్ బృందంలో భారత సంతతికి చెందిన సునీతను నాసా చేర్చింది. అమెరికాలోని ఓహియోలో పంతొమ్మిది వందల అరవై ఐదులో సునీత జన్మించారు. ఆమె తండ్రి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అహ్మదాబాద్ నుంచి అమెరికా వచ్చి స్థిరపడ్డారు. సునీత తల్లిదండ్రులు దీపక్ పాండ్యా, బోనీ పాండ్యా. సునీత భర్త మైఖేల్ విలియమ్స్ కూడా ఒక పైలట్. ప్రస్తుతం ఆయన ఒక పోలీస్ అధికారిగా పనిచేస్తున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సునీత నాసా వ్యోమగామిగా ఎంపికయ్యారు. యుఎస్ నేవల్ అకాడమీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన ఆమె ఒక నిష్ణాతురాలైన ఫైటర్ పైలట్. నలభై వేర్వేరు రకాల విమానాల్లో నాలుగు వేల గంటలకు పైగా విమానయానం చేశారు సునీత. సునీత విలియమ్స్ మొదట ఒక నేవల్ ఏవియేటర్గా పనిచేశారు. సునీత విలియమ్స్ నాసాలో అనేక కీలక బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల రెండులో నాసా ఎక్స్ట్రీమ్ ఎన్విరాన్మెంట్స్ మిషన్ ఆపరేషన్స్లో సభ్యురాలుగా పనిచేశారు. తొమ్మిది రోజుల పాటు అండర్ వాటర్ హ్యాబిటేట్లో ఉంటూ పనిచేశారు. మొదటి మిషన్ తర్వాత నాసా ఆస్ట్రోనాట్ ఆఫీస్ డిప్యూటీ చీఫ్గా సేవలందించారు. రెండోసారి అంతరిక్ష కేంద్రానికి ప్రయాణించిన తర్వాత రష్యాలోని స్టార్ సిటీలో ఆపరేషన్స్ డైరెక్టర్గా పనిచేశారు ఆమె. భవిష్యత్తులో చంద్రుడిపై దిగడానికి వ్యోమగాములకు హెలికాప్టర్ శిక్షణ వేదిక ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. రెండో మిషన్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి కమాండర్గా వ్యవహరించారు. స్టేషన్ రేడియేటర్ లీక్ను సరిచేయడం, సోలార్ అరే పవర్ సిస్టమ్ భాగాల మార్పు వంటి కీలక పనులు చేసి.